కృష్ణ సమాచార వార్తా ఛానల్కు స్వాగతం. ప్రేక్షకులకు సుస్వాగతం. వార్తలు చదువుతున్నది కృష్ణ కిషోర్. గోమాతలకు ఘనంగా సీమంతం చేసిన భక్తులు. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం బావికాడిపల్లెలోని శ్రీ లక్ష్మీ వాత్సల్య గోశాలలో గోమాతలకు భక్తులు సీమంత మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శనివారం ఉదయం శ్రీవారి భక్త సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. సమితి ప్రతినిధులు రఘు, వేణుగోపాల్ రెడ్డి, టీచర్ వేణుగోపాల్, రామసుబ్బమ్మ, శ్రీదేవి, ఉమామహేశ్వరి, శాంతకుమారి, గోశాల నిర్వాహకులు భక్తవత్సల నాయుడు, వరలక్ష్మి, నర్సారెడ్డి, పార్వతి, సుబ్రహ్మణ్యం, శంకరమ్మ, చిన్నబ్బి, నాగేశ్వరమ్మలతో పాటు పలువురు భక్తులు గోమాతలకు పసుపు కుంకుమలతో అష్టోత్తరాలతో పూజలు నిర్వహించి నూతన వస్త్రాలను కప్పి సీమంత మహోత్సవ కార్యక్రమం ఘనంగా చేయడం జరిగింది. గోమాతలకు హారతులిచ్చి ఆహారం తినిపించారు. కార్యక్రమం అనంతరం భక్తులకు నిర్వాహకులు తీర్థప్రసాదాలను అందజేసి అన్నదానం ఏర్పాటు చేశారు. గోశాలలోని శ్రీకృష్ణ భగవానుడి విగ్రహానికి భక్తులు పూజలు చేయడం జరిగింది.
వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. గోమాతను నేనేరా, నాతో సరిపోలవురా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కల్లా కపటం ఎరుగని గంగి గోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను. పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను, పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను. పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా.
కమ్మనైన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా, నా దూడల కాదని మీ కడుపులు నిండిస్తున్నా. వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే ఉసురుగోలు పోయి మీకే ఉపయోగిస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. నా బిడ్డలు భూమి చీల్చి దుక్కి దున్నుతున్నవోయ్, నా ఎరువున పైరు పెరిగి పంట పండుతున్నదోయ్. నా చర్మమే నీ కాలికి చెప్పులుగా మారునోయ్, నా చర్మమే నీ కాలికి చెప్పులుగా మారునోయ్. నా ఒళ్ళే ఢంకాలకు నాదము పుట్టించునోయ్. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా.
గోమాతలకు ఘనంగా సీమంతం చేసిన భక్తులు. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం బావికాటిపల్లెలోని శ్రీ లక్ష్మీ వాత్సల్య గోశాలలో గోమాతలకు భక్తులు సీమంత మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శనివారం ఉదయం శ్రీవారి భక్త సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. సమితి ప్రతినిధులు రఘు, వేణుగోపాల్ రెడ్డి, టీచర్ వేణుగోపాల్, రామసుబ్బమ్మ, శ్రీదేవి, ఉమామహేశ్వరి, శాంతకుమారి, గోశాల నిర్వాహకులు భక్తవత్సల నాయుడు, వరలక్ష్మి, నర్సారెడ్డి, పార్వతి, సుబ్రహ్మణ్యం, శంకరమ్మ, చిన్నబ్బి నాగేశ్వరమ్మలతో పాటు పలువురు భక్తులు గోమాతలకు పసుపు కుంకుమలతో అష్టోత్తరాలతో పూజలు నిర్వహించి నూతన వస్త్రాలను కప్పి సీమంత మహోత్సవ కార్యక్రమం ఘనంగా చేయడం జరిగింది. గోమాతలకు హారతులిచ్చి ఆహారం తినిపించారు. కార్యక్రమం అనంతరం భక్తులకు నిర్వాహకులు తీర్థప్రసాదాలను అందజేసి అన్నదానం ఏర్పాటు చేశారు. గోశాలలోని శ్రీకృష్ణ భగవానుడి విగ్రహానికి భక్తులు పూజలు చేయడం జరిగింది.
ఓ.